విజయనగరం జిల్లా బొండపల్లి మండలం గిట్టుపల్లి గ్రామంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ రేషన్ డిపోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ విభాగంలో సమూలంగా మార్పులు తీసుకురావడం ద్వారా రాష్ట్రంలో ఖర్చు తగ్గించడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రేషన్ డిపోల ద్వారా 65 సంవత్సరాలు దాటిన వారికి ఇంటికే రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోపాలరాజు, మక్కువ శ్రీధర్, గంట్యాడ శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
గడిచిన సంవత్సర కాలంలో ముఖ్యంగా ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఈ ఎఫ్పి షాప్స్ మనం పెట్టాలా లేకపోతే వెహికల్స్లో కంటిన్యూ చేయాలనేది కూడా గవర్నమెంట్ అనలైజ్ చేసింది. మన ఎఫ్పి షాప్ పాత విధానమే ఉంటే మంచిది, ఎందుకంటే ఎప్పుడు ఖాళీ ఉంటే ఆ టైంకి వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకునే పరిస్థితి ఉంటుందనే మంచి ఆలోచనతో ఈరోజు మళ్ళీ మనం ఫెయిర్ ప్రైస్ షాప్ని ఓపెన్ చేస్తూ ఆ వెహికల్స్ కూడా ఈ బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్లో ఎవరైతే వెహికల్స్ ఇచ్చామో అదే వెహికల్స్ మళ్ళీ వెనక్కి ఇచ్చి ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ వెనక్కి ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళు ఏదైనా చేసుకోవాలన్నా కూడా ఫ్రీగా ప్రభుత్వం ఇచ్చేసింది కూడా, అది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ మంచి చేకూర్చే విధానాన్ని ఈ ప్రభుత్వం ఎన్నుకుంటుంది. ఆ విధానం ప్రకారంగానే ఈరోజు ఎఫ్పి షాప్ని ఇక్కడ ఓపెన్ చేయడం, అలాగే మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 60 సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇంటికి డోర్ డెలివరీ పెట్టడానికి కూడా ఈ షాపుల వాళ్ళకి బాధ్యత అప్పచెప్పారు. సో బాధ్యత ఖచ్చితంగా ఎవరైతే షాప్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు కొంచెం బాధ్యత తీసుకొని ఇక్కడ ఉన్న 45 షాపులు దగ్గరుండి ఇంటికి వెళ్ళి డెలివరీ చేయాలని కోరుకుంటున్నాను.